హైట్ కూడా ఉంటుంది. ఎంత నీ వయసు ఎంత, నీ హైట్ ఎంత, ఏం చేసినావు, ఇంకా తినాలంటే ఏం చేయాలి, అన్ని చెప్తారు ఆరోగ్య సూత్రాలు. అర్థమైందా? ఇవన్నీ తెలుసుకుంటే ఎవరికి లాభం? నాకా మీకా? అన్నీ ఉన్నాయి, వాడుకోకపోతే మూలకు వాడి బూజు పడుతుంది. తెలివి కూడా అంతే, మనకున్న తెలివి కూడా వాడకపోతే ఏమవుతుంది? బూజు పడుతుంది. రోజు కడగాలి, తోమాలి, తినాలి, చదవాలి, పోవాలి కదా. దాన్ని బుర్రను ఇస్తమాలు చేయాలి, వాడాలి. వాడితే అన్ని కొత్త కొత్త తెలుస్తాయి. ఇప్పుడు డిఫరెంట్ మనం ఏమని ఇచ్చినాం మూడు నాలుగేళ్ల కిందట ప్రైవేట్ స్కూల్ నీట్గా మన పిల్లలు కూడా ఉండాలి, షూస్ ఉండాలి, డ్రెస్ ఉండాలి, అన్ని ఉండాలి. ఇందులో కూడా ఒక కమిటీలో మెంబర్ ఉంటాడు కదా, ఇవన్నీ చూసినోడు ఉంటాడా? బోర్లు వెళ్ళవద్దు, రోజు షూస్ వేసుకున్నాడా, డ్రెస్ వేసుకున్నాడా? డ్రెస్ వేసుకుంటే అయితే వాడు రాడు కదా, వస్తారా? కానీ ఏ డ్రెస్, స్కూల్ డ్రెస్ ఇచ్చిందా, ఏ డ్రెస్ ఉంది, అవన్నీ చూడాలి. ఏ వారం ఏం ఫిక్స్ చేసిందో సార్ వాళ్ళు అవన్నీ పాటిస్తున్నామా లేదా చూడాలి. మళ్ళీ మనకు ఒక గంటనో అరగంటనో నలభై ఐదు నిమిషాలు ఆడుకున్నందుకు టైం ఇస్తారు, అవునా? అందరూ అంటే కొన్ని పోయినా ఇరిగిపోయినాయి మాకు ఇప్పటికి చూపెట్టారు. షటిల్ ఇచ్చినాం, రింగు బాల్ ఇచ్చినాం, తాళ్ళు దుంకేటి ఇచ్చినాం. అవి అట్లనే బీరువాలు ఉన్నాయంటే ఏమని అర్థం? మా వాళ్ళు మంచిగా కాపాడిరని అర్థమా? నాకు అవే తెగిపోయినాయో ఇరిగిపోయినాయో కనిపిస్తే ఏం చేయాలి? రింగు బాల్ తెచ్చి కాటన్ అది కత్తి తీసుకొని కొట్టేయాలి కదా, ఇరగాలి కదరా. అంటే వాడితే ఖరాబ్ అవుతాయి, వాడాలి, వాడి అడగాలి. వాడకుండా అడిగితే ఎప్పటికి బీరువాలో చూస్తే దండం పెట్టుకున్నట్టు దేవునికి, అంతే. అట్లా ఉండాలన్నా వాడాలన్నా? ఏ ఏ వస్తువు ఇచ్చినా వాడాలి, ఇరగొట్టాలి. ఇరగొట్టాలంటే వాడితే ఇరిగిపోతుంది అని అర్థం, వాడకపోతే నీట్గా ఉంటుంది. ఇప్పుడు డ్రెస్ మాసింది, ఇప్పుడు కొత్తగా వస్తుంది, ఇప్పుడు వేసుకోవాలి. ఆ రోజే అబ్బా ఈ రోజు తీసిందిరా ఏమి అనిపిస్తుంది కదా. కానీ మాసినోడు మంచివాడా లేకుంటే కొత్త వేసుకొచ్చినా మంచిదా? అదే ఉంది మన పూర్వం, అర్థమైందా? కొత్తగా ఉన్నదే మంచిది కదా. మాసిపోతే ఖరాబ్ అయినట్టు, ఖరాబ్ అయినట్టు కాబట్టి గలీజోడు కదా, అంతేనా? వాడే మంచోడు, అర్థం చేసుకోవాలి. ఎవడైతే ఎక్కువ వాడతాడో వాడే మంచోడు. అడగాలి సార్, పోయి సార్ అది ఉండే కదా ప్రొజెక్టర్ ఈ సార్, లేకుంటే ఆడుకునే జాయ్ఫుల్ లర్నింగ్ కిట్ ఉండే కదా సార్, ఇరిగిపోయింది సార్ అని సార్ మాకు ఫోన్ చేసి సావగొట్టాలి. సరే సార్ మీరు ఇస్తే అది వాయా సార్ అన్నారు. కానీ అడుగుతలేరంటే అబ్బా అద్భుతంగా ఉంది, మంచిగా ఉంది అని అర్థం, అంతేనా? అంటే వాడుకుంటున్నది అని అర్థం వాడు.
అందుకని ఇచ్చినవన్నీ వాడుకుంటారా? వాడుకోవడమే కాదు, మాకు ఇక్కడ స్కూల్ పోతే మంచి విషయాలు తెలుస్తున్నాయి, ఇవన్నీ నేర్చుకుంటున్నాం. మాకు బాలల సంఘం ఉంది, ఆ సంఘంలో మేము ఇట్లా మాట్లాడతాం. మేము కూడా బడికి రాని పిల్లలు ఇంటికి పోతాం. ఎవడన్నా మన బడికి రాడు రెండు మూడు వారం రోజులు, ఏమైందని పోయి అడగాలి. అర్థమైందా? ప్రైవేట్ స్కూల్ ఏమో గంటకే ఫోన్ చేస్తాడు, మీరు అబ్బాయి రాలేడు, ఫోన్ చేయాలి, మీ హక్కుల్ని కాపాడుకోవాలి. దాంతోపాటు మీ పాఠశాలలో ఉన్న వస్తువులన్నీ అనుభవించాలి, మీరు అనుభవించాలి, కాపాడుకోవాలి. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.